Welcome to my channel SM Tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు బుధవారం 18వ తేదీ ఫిబ్రవరి నెల 2026 సంవత్సరం. ఈ వీడియోలో ANANTAPURAM టమాటా మార్కెట్లో stock ఎంత వచ్చింది, టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా stock చూసుకుంటే నిన్నటితో పోలిస్తే stock ఈ రోజు ఎక్కువగా వచ్చింది. కారణం ఏమంటే నిన్న ధరలు పెరగడంతో stock పెరిగింది. ఈరోజు stock చూసుకుంటే 51,000 రావడం జరిగింది, 51,000 stock. ఇక ధరల విషయానికి వస్తే ANANTAPURAM మార్కెట్లో ఈరోజు ఉదయం 7 గంటల 30 నిమిషాల వరకు జరిగిన వేలంపాట ప్రకారం ఇక్కడ 15 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు 40 రూపాయల నుంచి మొదలై 50 రూపాయలు, 80 రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 80 రూపాయల నుంచి మొదలై 100 రూపాయలు, 120 రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు 120 రూపాయల నుంచి మొదలై 150, 160 రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈ రోజు ANANTAPURAM మార్కెట్లో 15 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే 175 రూపాయలు వేయడం జరిగింది, 175 రూపీస్ top rate. నిన్నటితో పోలిస్తే ఈ రోజు top rate 15 రూపాయలు తగ్గింది. నిన్న 190 రూపాయలు top rate, ఈ రోజు 175 రూపాయలు top rate. మనకు యావరేజ్గా చూసుకుంటే 50 రూపాయల నుంచి మొదలై 100 రూపాయలు, 160 రూపాయల వరకు ఎక్కువ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.